యేసుప్రభుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు. ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు. తండ్రిని ఆరాధించాలి. ఎందుకు? 4వ అధ్యాయం యోహాను సువార్త 23వ వచనం, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు.
యథార్థముగా ఆత్మతోను సత్యముతోను తండ్రిని
యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం. ఎవరి ద్వారా? ఆత్మతోనూ అంటే పరిశుద్ధాత్మ దేవునితోనూ సత్యముతోనూ. సత్యం ఎవరు? 17వ అధ్యాయం యోహాను సువార్త 17వ వచనం, నీ వాక్యమే సత్యము. కనుక వాక్యం ఎవరు? యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మనలో నివసించింది 33 సంవత్సరాలు. కనుక వాక్యం అంటే ఇప్పుడు మళ్ళా అక్కడ పెద్ద లైన్కి వెళ్ళిపోదాం. తండ్రిని ఆరాధించేవారు అట్టి ఆత్మతోనూ సత్యముతోనూ, ఆత్మతోను అంటే పరిశుద్ధాత్మతోనూ, సత్యముతోనూ అంటే యేసు ప్రభువుతోనూ తండ్రిని ఆరాధించండి.